బాణుడు తాను కథను ఎలా భావించాడు చెప్పాడు. సంగీతపు మధుర ధ్వనితో చెవికి ఇంపు కొలిపే రససాల రసాలాపాల సరసాలాపాలు ప్రేమ చేత ఉప్పొంగిన మనస్సు తనకు తానై శయ్యకు చేరిన కొత్త పెళ్లి కూతురు ప్రియుడి హృదయంలో ఎంత అనురాగాన్ని కలిగిస్తుందో, ఉల్లాసాన్ని పెంచుతుంది, అంత ఆనందాన్ని కథాకావ్యం సహృదయులకు కలిగిస్తుందని తాను చెప్పదలిచిన కావ్యం యొక్క రసస్థితి, దాని వలన సహృదయానికి సహృదయుడికి కలిగే అనుభూతిని భావించి చెప్పారు. కాదంబరి అందుకే మన జనుల చిత్తాలలో అంతటి మత్తు కలిగించి. పెళ్లి చేసుకున్నది కదా, పెళ్లి కూతురు శయ్యకు చేరి కావ్యాలు చదివింది కదా, చూసింది కదా, భావించింది కదా, తద్రసం తెలిసిందా. సూరత్కళ సూరత్కళాలాప విలాస కోమల కరోతి రాగం హృది కౌతుకాధి రసేన శయ్యాం స్వయమభ్యుపాగత కథా జనస్యాభినవా వధూరివ. అది కాదంబరిలో బాణుడు వదిలిపెట్టి ముట్టుకోకుండా ఏది వదిలిపెట్టల. ఆ బాణుడి ఎంగిలినే అందరం మనం నోట్లో చప్పరిస్తున్నాం. తొమ్మిది, కాదంబరి కథా సంగ్రహం. కాదంబరి కథా సంవిధానాన్ని గురించి చెప్పుకున్నాం. సంస్కృతంలో కావ్యం చదవని వాళ్ళ కథ తెలియాలిగా, అందుచేత సంక్షేపంగా కథ చెప్పాలనిపిస్తోంది నాకు అంటున్నారు పేరాల. కథను సంక్షేపించి చెప్పడంలో ముఖ్యాంశాలు విడవకుండా, క్రమం తప్పకుండా, కథాసూత్రం తెగకుండా ఉండాలి. అందుకే నా ప్రయత్నం అంతా అన్న. శూద్రకుడనే రాజున్నాడు. అతనిలో రాజలక్షణాలు మూర్తీభవించాయి. అతని రాజధాని విదిశాపట్ట విదిశాపట్టణం. ఎందరో త్రిలోక సుందరులైన అంతఃపుర స్త్రీలున్నారు. అతడికి సంతానం లేదు. యవ్వనవంతుడైన